దేవుని నామానికి వందనాలు. దేవుని నామమున మీ అందరికీ కూడా సమాధానాన్ని తెలియజేస్తున్నా. మీ అందరికీ కూడా సమాధానము శుభము కలుగును గాక. ఈ యొక్క సమయమందు గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనములు గల వాక్యమును మనం ధ్యానించుకుందాం. మొదటి వచనం, మరియు నేను చెప్పునదేమనగా వారసుడు అన్నిటికీ కర్తయై ఉన్నను కదండి. వారసుడు అన్నిటికీ కూడా అర్హుడై ఉంటాడు. వారసుడు అనబడేటటువంటి వాడు అంటే ఒక రాజకుమారుడు ఉన్నాడు, అన్నిటికీ కూడా అర్హుడై ఉంటాడు. కానీ బాలుడై ఉన్నంత కాలము అతనికి దాసునికి ఏ భేదమును లేదు కదా. ఇప్పుడు ఒక రాజకుమారుడు ఉన్నాడండి. ఆ రాజకుమారుడు నడిచేటటువంటి వయసు, ఆ బాల్యం వచ్చినప్పుడు పనివారి చేతికి అప్పగింపబడతాడు కదా, సంరక్షకుల చేతికి. అప్పుడు ఎట్లా ఉంటాడు? రాజకుమారుడైనప్పటికీ బాలుడై ఉన్నంత కాలము ఆ పనివారితో సమానంగా ఉంటాడు. అవునా? ఆ పనివారికి కానీ ఈ రాజకుమారుడు అనబడుతున్నటువంటి ఈ బాలుడికి కానీ ఏ విధమైనటువంటి భేదం ఉండదు, ఏ విధమైనటువంటి తేడా ఉండదు. ఈ పనివారు ఎక్కడుంటారో ఈ రాజకుమారుడు కూడా అక్కడే ఉంటాడు. కానీ ఈ బాలుడు పెద్దవాడైన తరువాత పనివారి దగ్గర నుండి ఆ తండ్రి దగ్గరకు వచ్చి రాజులాగా ఉంటాడు. ఇక పిల్లవాడు పెద్దగాడ పెద్దవాడైన తర్వాత పనివారి దగ్గర ఉండకుండా తండ్రి దగ్గర ఎట్లా ఉంటాడు? రాజులాగా ఉంటాడు ఆయన. ఇది ఒక చిన్న పోలిక. అట్లాగే చిన్న పిల్లల్ని పనివారికి ఎలాగైతే అప్పగిస్తారో అట్లాగే ధర్మశాస్త్రం అనబడే ఆచారాలకు మిమ్మల్ని అప్పగించాను. ఇప్పుడు పెద్దవారైనారు గనుక ధర్మశాస్త్రం అనబడే ఆచారాలను విడిచిపెట్టి భక్తి జీవితంలోనికి రావాలా, విశ్వాసంలోనికి రావాలనేటటువంటి ఒక పోలికను చెప్తా ఉంటున్నాడు దేవుడు. ఈ ఏడు వచనాల్లో కూడా ఒక సందేశాన్ని ఉంచినాడు దేవుడు. దాన్ని మనం తెలుసుకోవాలా. చూద్దాం, రెండో వచనం చూడండి ఒకసారి. తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును. కానీ పెద్దవాడైన తర్వాత తండ్రి యొద్ద వారసుడుగా ఉండును. మూడవ వచనం చూడండి, అటువలే అంటే అర్థమేంటి? ఆ చిన్న బిడ్డ ఎలాగైతే ఉన్నాడో మనం కూడా ఆచారాల క్రింద ఉండేవారము. అంటే ఏంటి? వచ్చుట, వినుట, ఇచ్చుట, ప్రార్థించుట, వెళ్ళుట.
మూడవ వచనం, అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అంటే పాత నిబంధనా సంఘము మూలపాఠములకు లోబడిన వారము. యేసు ప్రభు వచ్చు వరకు కూడా ఆ కాలంలో బలులు అని, నైవేద్యములని, సున్నతి వాడుకలో ఉండేటటువంటి, ఎప్పుడైతే యేసు ప్రభుల వారు వచ్చినారో కాలం పరిపూర్ణమైపోయినది కదా. కాలము పరిపూర్ణమైనప్పుడు నాలుగవ వచనంలో కదా, దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రానికి లోబడిన వాడైనాడు. అలాగ మనలను విమోచించినటువంటి వాడు, నీతిమంతులుగా తీర్చినటువంటి వాడు, కుమారుని యొక్క ఆత్మను మన హృదయములో నాటినాడు. దేవునికి స్తోత్రం. మనలని దత్తత తీసుకున్నాడు. దేవుని ఆత్మ సహాయముతోనే తండ్రిని మొర్రపెట్టువారమై ఉండాల, సొంతంగా కాదు. చూద్దాం ఆరో వచనం, మరియు మీరు కుమారులయ్యున్నందున, మనం ఎవరమాట? కుమారులం, దేవుని యొక్క కుమారులమైన మనం. ఏమండి, నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. ప్రియమైనటువంటి దేవుని వారలారా, నీవు పరిశుద్ధాత్మను పొందుకొని ఉన్నటువంటి వాడవు, దానవు. చాలామంది అంటారు, అండి పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే ఎట్లా అండి, పొందుకోవాలంటే ఎట్లా అండి అండి ఏంటి మీరు పొందుకున్న వారు ఏమండి, దేవుని నామమందు మీరు బాప్టిజం పొందినాక పొందినప్పుడే ఆయన ఆత్మ మీకు అనుగ్రహింపబడింది. ఎప్పుడైతే యేసు ప్రభువును నీవు రక్షకుడిగా నువ్వు స్వీకరించి ఆయన నామమందు ఎప్పుడైతే నువ్వు బాప్తిజం పొంది ఆయన నమ్మినావో, విశ్వసించినావో, నీకు పరిశుద్ధాత్మను వరం అనుగ్రహింపబడింది. పరిశుద్ధాత్మ నీకు అనుగ్రహింపబడింది. నువ్వు అనుకోకు పరిశుద్ధాత్మను ఏదో కొత్తగా మళ్ళీ ఏదో చేసి ఏదో మా ప్రయత్నం చేసి ఏదో ప్రయాసపడి పొందుకోవాల్సి వస్తుందేమో అని అనుకోవద్దు. నువ్వు క్రీస్తుని ఎప్పుడైతే నీ రక్షకుడిగా అంగీకరించినావో, ఏమంటే ఆయన నామం ఎప్పుడైతే నువ్వు బాప్తిజం తీసుకున్నావో, నీకు పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడి ఉన్నది. ఏమండి, నీతో పాటు ఆత్మ తండ్రిని మొరపెడతా ఉన్నది, నిన్ను నడిపించేదై ఉన్నది, నిన్ను నిలబెట్టేదై ఉన్నది. నీ జీవితంలో ఏది ఎదురైనప్పటికీ అందులో నుండి సైతము నడిపించగల శక్తివంతమైనటువంటి బలమైనటువంటి ఆ పరిశుద్ధాత్మ ప్రియమైనటువంటి వారులారా మీలో ఉన్నది. అంటే వాక్యం ఉంటుంది కదా, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు.
గనుక భయపడకుడి. చూడండి ఏడవ వచనం, కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. నువ్వు ఎవరో తెలుసా? దేవుని యొక్క వారసుడవు. ఏమండి, నీకు సర్వ హక్కులున్నాయి తండ్రిని అడగడానికి. ఆయన నీకు సమస్తము అనుగ్రహించగలవాడు. అడగక మునుపే దేవునికి అనుగ్రహించేటటువంటి వాడు కదా. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చెప్పినాడు కదా కదా నువ్వు అడగక మునుపే సమస్తము ఎరిగినటువంటి వాడు. ఎందుకంటే నిన్ను కన్నటువంటి వాడు, తన కుమారుని రక్తము ద్వారా వెలపెట్టి కొన్నటువంటి వాడు, దత్తత తీసుకున్నటువంటి వాడు, ఆత్మను సంచకరువుగా నీకు అనుగ్రహించినటువంటి వాడు, భయాన ఇచ్చినాడు నీకు. గనుక ప్రియమైనటువంటి వారలారా, ఏ పరిస్థితి నీ చుట్టూ ఆవరించి ఉన్నదో కానీ నువ్వు జ్ఞాపకం చేసుకోవాలా, ఈ యొక్క వాక్యము ద్వారా నీలో పరిశుద్ధాత్ముడున్నాడు. ఏమండి, నీలో పరిశుద్ధాత్మ దేవుడున్నాడు. ఆయన నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ఓదారుస్తాడు, ఆయన నిన్ను చేరదీస్తాడు. నీకై సమస్తము చేయగలవాడు ఆయన. ఆయన మనుషుల వల్ల కాదు కదా, ప్రేమ లేనివాడు కాదు, పక్షపాతి కాదాయన. ఏమండి, కపటమైన ప్రేమ గలవాడు కాదాయన. ఈర్ష్య పగతో ఉండినటువంటి ప్రేమ కదా ఆయనది, నిస్వార్థమైనటువంటి ప్రేమ, స్వార్థమైనటువంటి ప్రేమ కదా ఆయనది. మనుషులు నిన్ను మోసం చేస్తున్నారు కావచ్చు, నీ ముందు ఒకటి మాట్లాడి నీ వెనుకొకటి మాట్లాడుతున్నారు కావచ్చు, నిన్ను అందరిలో అవమానం అవమానం చేస్తున్నారు కావచ్చు, అవమానంగా హేళనగా మాట్లాడుతున్నారు కావచ్చు. కానీ ప్రియమైనటువంటి వారలారా, ఒకటి జ్ఞాపకం పెట్టుకో, ఎవరు నీకు తోడుగా లేకున్నప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహింపబడి నీ హృదయములో నీలో ఉన్నాడు ఆయన గనుక నీవు ఆయనతో సహవాసం చేసినట్టయితే సమస్తము కూడా ఆయన ఉండి ఆధిపత్యం వహించి ఇదిగో నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఆయన రక్షిస్తూ, కాపాడుతూ, నిలబెడుతూ నువ్వు చేరవలసినటువంటి గమ్యమునకు సురక్షితముగా చేర్చగలవాడు నీలో ఉన్నాడు. దేవుడిట్టి కొద్ది మాటలను, వాక్యమును మన ఆత్మ నిమిత్తమై దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.